అందరికీ నమస్తే అండి. నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమంలో ఉన్నటువంటి 130 మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క అభాగ్యులకి రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం మండలం ముక్నూరు గ్రామస్తుడైనటువంటి శ్రీ కీర్తిశేషులు పాశం ప్రశాంత్ గౌడ్ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి పాశం ప్రశాంత్ గౌడ్ ఎక్కడున్నా కూడా వారి పవిత్రాత్మ శాంతి చేకూరాలని మరి వారి మిత్ర బృందమైనటువంటి కోటమైసమ్మ యూత్ సభ్యులందరూ కూడా మరి ఇక్కడికి వచ్చి ప్రశాంత్ గౌడ్ మరి వారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదానం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రశాంత్ గౌడ్ ఎక్కడున్నా కూడా వారి పవిత్రాత్మ శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. మరి ఈరోజు తమ మిత్రుడు దూరమైనటువంటి సందర్భంగా ఒక సంవత్సరం పూర్తి కావస్తా ఉంది. సో ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి, ఆయన ఆత్మ శాంతించాలని ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు మరి ముక్నూరు గ్రామం నుంచి అలాగే మరి ఇక్కడ నాదర్గుల్ గ్రామస్తులు మరి ప్రశాంత్ గారి మిత్రులందరూ కూడా ఒక్క దగ్గరికి చేరుకొని ఇక్కడ ఆకలితో ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాబట్టి మరి ప్రశాంత్ గౌడ్ ఎక్కడున్నా వారి ఆత్మ శాంతిస్తుందని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు తమ మిత్రుడు మన మధ్యలో లేకపోవచ్చు, కానీ మన గుండెల్లో ఉన్నాడని నిరూపించడానికి వారి మిత్రులు చేసినటువంటి యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో మరి ఆకలితో ఉన్నటువంటి అభాగ్యుల మరి కళ్ళల్లో మరి ఆ మిత్రుని యొక్క రూపకాన్ని చూసుకొని ఆకలితో ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదానం చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి ఇక్కడికి వచ్చినటువంటి ప్రశాంత్ గౌడ్ గారి మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.